అత్తయ్య గారు.
చెప్పమ్మాయి.
ఈ రోజు ఏం కూర వండమంటారు?
ఈ మధ్య వంటలు ఏమీ సరిగ్గా చేయట్లేదు.
అదేంటి అత్తయ్య గారు అలా అంటారు? మీరు చెప్పినగా చేస్తున్నాను.
నేను చెప్పిందే చేస్తున్నావు, అయినా ఏమీ టేస్ట్ ఉండట్లేదు. ఇవాళ నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు. వంటలో మాత్రం కాస్త చేంజ్ ఉండాలి, అర్థమైందా? వెళ్ళి చేయిపో.
అలాగే అత్తయ్య గారు, మీరు చెప్పినట్టే చేస్తాను.
చెప్పింది కరెక్ట్గా చేయదు, ఏం చేస్తారో ఏంటో.
అత్తయ్య గారు.
వావ్, గుమగుమలాడిపోతుంది. ఏముండవేటి?
వెజ్ బిర్యానీ, పచ్చి జీడిపప్పు కర్రీ తినండి.
బిర్యానీ జీడిపప్ప సూపర్ చేసావు. అదిరిపోయిందమ్మాయి. ఓయ్.
తినండి. Thank you అత్తయ్య గారు.
రోజు ఇలా చేసి పెట్టమ్మా కాస్త మా అబ్బాయికి నాకు. ఏమే వసే ఇట్లా.
ఏంటి అత్తయ్య గారు?
ఏంటి పిల్ల చేంజ్ చేసింది? చేంజ్ చేసావేమిటి ఇందులో?
ఫుడ్లో చేంజ్ ఉండాలన్నారు కదా, ఇల్లంతా వెతికి మరీ వేశాను.
వంటల్లో చేంజ్ ఉండాలని చేంజ్ చేసావా?